వాస్తు పండిట్ గారు నమస్కారం అండి.
నమస్తే.
మన ఇంట్లో కుక్కల్ని పెంచడం ఒక అలవాటుగా మారిపోయింది కదా ఈ ఆధునిక కాలంలో. అసలు కుక్కలను ఇంట్లో పెంచవచ్చా, పెంచకూడదా? పెంచితే మంచి చెడులు ఏమైనా ఉన్నాయా? అసలు వాస్తుకి ఎలాంటి సంబంధం ఉంటుంది?
శాస్త్ర ప్రకారంగా చెప్పాలంటే ఇంట్లో కుక్కల్ని పెంచకూడదు. ఇప్పుడు బయట ఉండాల్సిన కుక్కలు ఇంట్లోకి వచ్చినవి, ఇంట్లో ఉండాల్సిన మనుషులు బయటకు వెళ్ళిపోయారు. శాస్త్ర ప్రకారంగా చెప్పాలంటే ఇంట్లో కుక్కల్ని పెంచడం వలన చెడు ఫలితాలే ఉన్నాయి. ఎలాగంటే కుక్కల్ని పెంచే వాళ్ళ ఇంట్లో మీరు అబ్జర్వ్ చేయండి, పెళ్ళిళ్ళ విషయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఆలస్యంగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. పెళ్ళిళ్ళు అయినా కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత కుదరడం లేదు. ఒకవేళ కొన్ని చోట్ల కుక్కలు పెంచిన వాళ్ళ ఇళ్ళలో భార్యాభర్తలకి విడాకులు పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది మంచి చెడు అంటే కుక్కల్ని పెంచడం వల్ల చెడు జరుగుతుంది ఫలితాలు. అలాగే కుక్కల బదులుగా ఆవులను పెంచుకోవడం అనేది చాలా మంచి శుభపరిణామం. ఆ ఇంటి వాళ్ళు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆవు పాలు ఇస్తుంది, మూత్రము ఇంటి శుద్ధికి పనికొస్తుంది, ఆవు పేడ పనికొస్తుంది. అలాగే కుక్కల వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు. కేవలం ఒక అలవాటు కోసమో, ఒక హోదా కోసమో, లేకపోతే ఇంకేదో ఒకరిని చూసి ఒకరు పెంచుకోవడం జరుగుతుంది తప్ప వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మనకు కుక్కలను పెంచుకొని ఇబ్బందులు పడే కంటే ఆవులను పెంచుకొని శుభ ఫలితాలను పొందడం మంచిది. రెండోది, వాస్తుకు అయితే ఎలాంటి సంబంధం లేదు, కానీ మనకు ఒక ఇంటికి, ఒక గృహానికి కావాల్సింది మంచి శుభ ఫలితాలు కాబట్టి కుక్కల వల్ల ఎలాంటి శుభ ఫలితాలు లేవు కాబట్టి కుక్కలను పెంచుకోవడం మానేయండి, ఆవులను పెంచుకోవడం స్టార్ట్ చేయండి. అయితే ఒక ఇంటి వాళ్ళు ఆవును పెంచడం ఇబ్బందిగా అనిపిస్తే ఆ యొక్క కాలనీలో 10 ఇండ్లు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క ఇంటికి 500 1000 రూపాయలు వేసుకొని 10 ఇండ్లు 10,000 అవుతుంది. నెల ఆవుకి ఒక నెల గ్రాసం ఒక 5,000 మించదు. కాబట్టి 10 మంది కలిసి ఒక కాలనీలో ఒక ఆవును పెంచండి, శుభ ఫలితాలు శీఘ్రంగా అందుతాయి. జై శ్రీరామ్.